అలాగే అందరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ఈరోజు ఈ కాలనీకి ఎంపీ ఎలక్షన్ సంబంధించి మన అన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. మన ఏరియాకి ఫస్ట్ రావడం చాలా సంతోషకరమైన విషయం. మీ అందరికీ తెలుసు ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో గతంలో జరిగిన 10 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఒక రేషన్ కార్డు వరకు కూడా జరగలేదు. మన గల్లీ పక్కకే అరవింద్ ఎంపీ ఇంతకు ముందు గెలిపించాము, మీ అందరికీ కూడా తెలుసు. మన పక్కనే దగ్గరలో ఉంటారు, కానీ ఇంతవరకు కూడా ఒక్కసారి మన ఏరియాకి వచ్చి కూడా మన పలకరించలేదు. కనీసం గెలిచిన తర్వాత కూడా ఒక్కసారి కూడా రాలేదు మన ఏరియాకి. కాబట్టి దయచేసి మనందరం కూడా కాంగ్రెస్ పార్టీకి గట్టిగా మనందరం కృషి చేసి
से शुक्रिया अदा करते हैं। आज आपसे मिलने के लिए, आपसे बात करने के लिए मोहम्मद अली शब्बीर साहब, महेश कुमार गौड़ साहब, ताहिर रमदान साहब, केशव वेणु साहब, गड़गू गंगाधर साहब आपके बीच यहाँ आए। मेरी माँ और बहनों, आप लोगों को मालूम होगा ये गौतम नगर में जब उर्दू स्कूल बनाने की बात थी तो गड़गू गंगाधर जब जिला सदर थे, तो जब कांग्रेस हुकूमत में यहाँ एक उर्दू स्कूल तामीर हुआ। मेरी माँ और बहनों, यहाँ पर यह बीच में आया है। मुझे ज्यादा वक्त नहीं दिया गया, मैं आपको जो भी मुझे टाइम दिया गया उसमें ये बताता चलूं कि 13 तारीख को सुबह जल्द से जल्द आप घर से उठिए और अपने रिश्तेदार को, अपने घर के तमाम अफराद को इंतखाब वोट डालने के लिए घर से निकालिए। और शुक्रिया करता हूँ। आज वादा कीजिए, हमारे बड़े कायदीन आपके बीच आए हैं ना। कांग्रेस पार्टी, कांग्रेस पार्टी। खुदा हाफिज।
అందరికీ నమస్కారం. కాంగ్రెస్
పెద్దలు షబీర్ అలీ గారు, అదేవిధంగా సోదరులు మహేష్ కుమార్ గౌడ్ గారు, ఇతరత్ర పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఎన్నికల్లో భాగంగా గతంలో కూడా అసెంబ్లీ ఎన్నికల్లో పెద్దలు షబ్బీర్ అలీ గారు నిలబడ్డప్పుడు ఈ ప్రాంతానికి వచ్చాం. ఇప్పుడు కూడా పార్లమెంటు ఎన్నికలను పురస్కరించుకొని ఈ గౌతమ్ నగర్ ప్రాంతానికి చరణ్ గారి నాయకత్వాన్ని ఈడికి వచ్చాం.
కానీ ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీని కష్టపడి అభివృద్ధి చేసిన నాయకులు ఈ రోజు మన మధ్యలో లేరు. శివ గారు కానివ్వండి, అసద్ అలీ గారు కానివ్వండి, వాళ్ళతో పాటు మన మాదిగ సంఘానికి సంబంధించిన మా తమ్ముడు మహేందర్ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీకి కష్టపడుతూ ఈ రోజు వరకు కాంగ్రెస్ పార్టీని నిలకడగా ఉంచారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఉర్దూ స్కూల్ కు ఆ రోజు 2004లో 9 లక్షల రూపాయలు శాంక్షన్ చేపించి ఉర్దూ స్కూల్ కట్టించడం జరిగింది. అదేవిధంగా పద్మశాలీలకు కమ్యూనిటీ హాల్ ఇవ్వడం జరిగింది, మాలలకు కమ్యూనిటీ హాల్ ఇవ్వడం జరిగింది, మాదిగలకు కమ్యూనిటీ హాల్ ఇవ్వడం జరిగింది, మహారాష్ట్ర ఎస్సీ మాలలకు కమ్యూనిటీ హాల్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏది అడిగినా అభివృద్ధి చేసింది కాంగ్రెస్ పార్టీ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. టీఆర్ఎస్ వాళ్ళ కానీ బీజేపీ వాళ్ళ కానీ దమ్ము ఉంటే చెప్పమని చెప్పండి, మేము ఇక్కడ అభివృద్ధి చేశామని. ఈ ప్రాంతం అంతా ఇందిరమ్మ ఉన్న రోజుల్లో ఇచ్చిన ప్లాట్లు, ఇందిరమ్మ ఇచ్చిన తర్వాత కట్టుకున్న ఇల్లు మాత్రమే ఉన్నాయి. కానీ 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి ఒక సెంటు భూమి 50 గజాలు 60 గజాలు ఏ బీద ప్రజలకు ఇచ్చిన సందర్భంగా అడుగుతా ఉన్నాం. లేదా బీజేపీకి సంబంధించిన నాయకులు ఈ ప్రాంతంలో తిరుగుతా ఉన్నారు, ఓట్లు అడగడానికి వస్తా ఉన్నారు. 5 సంవత్సరాల నుంచి పార్లమెంటులో బాధ్యత వహిస్తున్న అరవింద్ గారు ఇక్కడ ఏమైనా నిధులు ఇచ్చారా వాళ్ళ ఎంపీ పార్లమెంట్ నుంచి కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. దయచేసి సోదరులను ఆలోచించండి. అభివృద్ధి అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే అభివృద్ధి. मेरे माँ बहनों से गुजारिश है, आप लोगों को कभी ना कभी एक रेशन कार्ड दिए क्या? टीआरएस ने हुकूमत में वक्त ये प्लाट नहीं दिए क्या? कुछ भी नहीं दिया आज तक। आप लोगों का कुछ मसला हल नहीं कर सकते उन लोगों का। कुछ भी मसला हल करना है कांग्रेस पार्टी शबीर साहब ने, महेश गौड़ साहब ने मसला हल करने के लिए है। आप लोगों का तायीद करने के लिए आप लोग कुछ मुसीबत में है तो मेरा छोटा भाई चरण आप लोगों का साथ देने का है। इसलिए आप लोगों से गुजारिश है, 13 तारीख को वोटिंग है, वो वोटिंग के लिए మీరందరూ వచ్చి దయచేసి 13 నాడు ఓట్లు వేయడానికి అత్యధిక మెజార్టీగా వచ్చి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ అంటే ఏంది, ఈ వేసిన రోడ్లు కాంగ్రెస్ పార్టీ వేసింది, ఈ రోడ్లు కాంగ్రెస్ పార్టీ వేసినాయి, ఒక్కటి కూడా ఎవరు వేసినా పాపన పోలేదు. కొందరు ఈ ప్రాంతంలో టీఆర్ఎస్ అని బీజేపీ అని పార్టీ మార్చుకుంటూ తిరుగుతా ఉన్నారు, కానీ ప్రజల గురించి పట్టించుకున్న పాపన పోలేదు. కనుక దయచేసి నేను మళ్ళీ వస్తాను, మనం కలుద్దాం, మాట్లాడుకుందాం. కానీ కాంగ్రెస్ పార్టీ జీవన్ రెడ్డి గారు సీనియర్ నాయకులు.
పట్టణాభివృద్ధిలో పూర్తి బాధ్యత వహిస్తారనేటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నారు. వారిద్దరి సమక్షంలో మీకు ఒకే ఒక కోరిక, మీ డివిజన్లో మీ ఎన్ని బూతులు ఉన్నాయో అన్ని బూత్లలో కాంగ్రెస్ పార్టీకి జీవన్ రెడ్డికి సపోర్ట్ చేస్తూ చేతు గుర్తుకు ఓటేసి జీవనన్నను గెలిపేయవలసిందిగా, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయవలసిందిగా కోరుకుంటూ చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తూ సెలవు. मेरे भाइयों, सोचिए, कांग्रेस के हक में आपका कीमती वोट दीजिए। मेरे साथ आप हाथ से हाथ जोड़कर जय कांग्रेस। हाथ के निशान को, हाथ के निशान को। शुक्रिया, खुदा हाफिज।
గెలవకపోయినా కొన్ని మాయ మాటలు మాని విన్నారు. మీరు కాంగ్రెస్ ఓటేయకపోయినా ఇవాళ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇచ్చిన వాగ్దానాలన్నీ నెరవేరుస్తా ఉన్నారు. ఇక్కడున్న మహిళలు చాలా మంది ఉచిత బస్సు ప్రయాణం చేస్తుండొచ్చు. బస్సులో తిరుగుతున్నారు కదమ్మా, ఫ్రీ బస్ తిరుగుతున్నారు కదా. ఏమ్మా మహిళలు ఫ్రీ బస్ వాడుకుంటారా లేదా? మహిళలకి ఫ్రీ ఉచితంగా బస్సు వచ్చింది, 500కే సిలిండర్ వస్తుంది. 1.60 ఇళ్ళలో రాకపోవచ్చు కానీ అందరికీ వస్తా ఉంది. 200కే 200 యూనిట్ వరకు ఫ్రీ కరెంట్ వస్తా ఉన్నది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఏదైతే వాగ్దానాలు ఇచ్చినాడో అవన్నీ కూడా మీకు చేరుతా ఉన్నాయి. చేరకుండా ఎన్నికల తర్వాత మీకు చేరుతాయి. ఇలా ఆరోగ్యశ్రీ, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ 10 ఏళ్ళు కేసీఆర్ అటకెక్కించండి, మళ్ళీ రాలే. ఎందుకు రాలే? కేసీఆర్ మాయ మాటలు, అబద్ధం మాటలు. ఇక్కడ వాళ్ళ కూతురు సీనియర్ నాయకుడు జీవన్ రెడ్డి గారు ఎన్నికల్లో పోటీలో ఉన్నాడు. చాలా అనుభవం నాయకుడు. మీరు దయచేసి జీవన్ రెడ్డి గారిని గెలిపియండి. మీ ఇక్కడ కార్యక్రమాల విషయంలో పెద్దలు గవర్నర్ షబ్బీర్ రెడ్డి గారు ఉన్నారు, మేమున్నాం, సాయంత్రం అందాలని ఉన్నారు, మీ గల్లీ వాస్తవ్యులు గడుగు గంగాధర్ గారు ఉన్నారు. ఏ కార్యక్రమం ఉన్నా మీ చరణ్ ద్వారా మీకు జరిగే కార్యక్రమం అన్ని కూడా సజావుగా జరుగుతాయని మాట మనం చేస్తా ఉన్నారు. మిత్రుడు గంగాధర్ చెప్పినట్టుగా ఇలా ప్లాట్లు వచ్చినా, రోడ్లు వచ్చినా, మీకు ఉచితంగా కరెంట్ వచ్చినా, పెన్షన్లు వచ్చినా, ఇవన్నీ కూడా కాంగ్రెస్ హయాంలో వచ్చినవే. ఉర్దూ స్కూల్ వచ్చినా, ఏది వచ్చినా కాంగ్రెస్ హయాంలో వచ్చినాయి. कांग्रेस पार्टी जितने कामा गरीबों के लिए करी है और करेंगे भी, कोई टीआरएस वाले बीजेपी वाले नहीं करेंगे, आने वाले टाइम में होगा भी नहीं। जीवन रेड्डी सीनियर आदमी है, जीतो, केंद्र मंत्री बनने का मौका है आपका, हम सब लोगों का भलाई होगा। మీ అందరికీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మే 13వ జరిగే ఎన్నికల్లో దయచేసి పొద్దున్న లేచి చేతి గుర్తుకు ఓటేయండి. ఇవాళ వస్తున్న ఫలాలన్నీ కూడా ముందు ముందు మీ అందరికీ అందాలంటే మనం రేవంత్ రెడ్డి గారిని సమర్థవంతంగా ముందుకు నడపాల్సిన అవసరం ఉన్నది. తద్వారా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాల్సిన అవసరం ఉందన్నమాట. ఈ సందర్భంగా మనం చేస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
చరణ్ గారు, మన ఎమ్మెల్సీ వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ గారు, మన తాహిర్ బిన్ హమ్దాన్ గారు, మన గడుగు గంగాధరన్న గారు, అలాగే ఆకుల లలిత గారు, ఎమ్మెల్సీ రత్నాకర్ గారు పరిష్కారం చేద్దాం, మీ సమస్యలను మేము కూడా పాలు పంచుకుందామని వచ్చినాం. ఓటైతే అడుగుతాం ఎట్టన్నా, ఓటు అడిగే హక్కు మాకుంది. ఇప్పుడే మా గంగాధర్ చెప్పినారు, ఇవాళ SC community hall, SC community hall, Madiga, Mala, అట్లనే మహారాష్ట్రియన్స్ కరే ఎంపీ సాబ్నే ఎమ్మెల్యే ఇప్పుడు ఆయనే 5 నెలలు అయిపోయింది. ఏదైనా घर पे फोटो उतारेंगे और वहीं आपको नया राशन कार्ड देंगे, जिसमें आपके बच्चों का नाम होगा, आपके शौहर का नाम होगा, आपके घर वालों का नाम होगा, वही राशन कार्ड मिलेगा। आपको पेंशन देंगे, नया पेंशन 4000, पुराना पेंशन 2000 है तो उसको डबल करके 4000 का पेंशन करेंगे। जिसको मकानात नहीं है, जमीन है, और 5 लाख रुपए नकद पैसा 3 इंस्टॉलमेंट में हम देंगे। अगर दलित है तो 6 लाख रुपए देंगे। वो దళితులు ఉంటే 6 లక్షలు ఇస్తాం, 2 lakhs 2 lakhs 2 lakhs ఇట్లా ఇల్లు కట్టుకోండి. వాళ్ళ రేషన్ కార్డు వల్ల కేవలం ఒక రేషన్ బియ్యం. కేసీఆర్ ఏం చేసిండు, 8 లక్షలు అప్పు చేసి మనకి ఏమి ఇవ్వలేదు. కాంగ్రెస్ 9 వస్తువులు ఇస్తుండే రేషన్ కార్డులో. బియ్యం ఇచ్చినాము, గ్యాస్ నూనె ఇచ్చినాము, చక్కెర ఇచ్చినాము, ఉప్పు, పప్పు, మంచి నూనె అన్నీ ఇచ్చినాం, సబ్బు కాడికి ఇచ్చినాం. ఇచ్చినామా ఇవ్వలేదా? తీసుకున్న వాళ్ళు చేతులు లేపట్టమ్మా, ఎంతమంది తీసుకున్నారు? निकल गया, बाहर निकल गया. एक कार का टायर जेल में है, एक बेटी, अब ये दोनों अभी थोड़े दिन में जाने वाले हैं ससुराल को। अब हम लोग क्या करेंगे? अब आपकी गरीबी दूर होना नहीं होना। भारतीय जनता पार्टी को हम पूछ रहे हैं, రాహుల్ గాంధీ पूछ रहे, రేవంత్ రెడ్డి पूछ रहे, అరే బాబు దేశంలో 10 సంవత్సరాలుగా మోదీ గారు మీరు ఉన్నారు, హిందూ ముసల్మాన్ హిందూ ముసల్మాన్, అరే అందరు ఈ దేశంలోనే పుట్టినారా బాబు, ఈ గడ్డ మీద పుట్టినాము, అందరి రక్తం అదే ఉన్నది, మతం అలాగైతే ఏముంది, అన్నీ అదే ఉన్నది, కానీ ఈ మతం అంటున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చి 3 నెలల్లో 90 రోజుల్లో 31,000 వేకెన్సీస్ ఫిలప్ చేసి ఉద్యోగాలు ఇచ్చిన ఘనత భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డికి వచ్చింది. 9,000 మంది పోలీసులకు ఇచ్చినాం మొన్న భర్తీ, 6,000 నర్సెస్కి ఇచ్చినాం, 11,000 గురుకుల పాఠశాల టీచర్లకు ఇచ్చినాం, 4,000 ఇతర ఉద్యోగాలకు ఇచ్చినాం. ఇది మా ఘనత. ఇది ఉద్యోగాలు ये खत्म होने के बाद और 50,000 वैकेंसी देंगे। एक साल के अंदर 1 लाख बच्चों को नौकरी देंगे। అలా ఇంత పిల్లలంతా బర్బాద్ అయిపోతున్నారు, ఉద్యోగాలు లేవు. ఏం అలవాటు చేసిండు కేసీఆర్? ఉద్యోగాలు ఇవ్వకుండా మందు అలవాటు చేసిండు. పోరగాళ్ళు ఎటువాడు పోతున్నారు, మందు తాగుతున్నారు, తల్లిదండ్రులతో పంచాయతీ పెట్టుకుంటున్నారు. मगर निजामाबाद वाले अच्छे लोग हैं, नहीं पीते, बहुत अच्छे बच्चे हैं, नहीं लड़ रहे जमा आके नहीं लड़ रहे, नहीं हाँ बहुत अच्छे लोग हैं निजामाबाद वाले, उधर हमारे तरफ लड़ ले रहे, मार ले रहे बैठे एक हुए।
मगर आज हम आपसे वादा करने आए, आपका अपना कीमती वोट आपको देश को बचाना है, आपका बाबा साहब अंबेडकर का कानून को बचाना है, मुल्क को बचाना है, सेकुलरिज्म को बचाना है, तो आपका वोट जीवन रेड्डी को डालना है। जीवन रेड्डी एक सेकुलर है, उनका निशान हाथ का निशान है। उसके बाद हम डेवलपमेंट के लिए मैं, महेश, हम पूरे कांग्रेसी आएंगे, आपके घरों में आएंगे, आपको नया राशन कार्ड देंगे, आपका नया पेंशन देंगे, नया घर नहीं है सवाल घर देंगे। अगर प्लाट जमीन नहीं है, हम जमीन कहीं खरीद कर प्लाटिंग कर कर वहां गरीबों को बसाएंगे। गरीब हो, गरीब कोई हो। ఏమిచ్చినాడు అరవింద్? ఏమిచ్చినాడు ఇప్పుడు ధన్పాల్? ఏమిచ్చినాడు? ఏమి ఇవ్వలే. అందుగురించి అమ్మా, ఇంకా 4.5 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. 13 తారీఖు.